Tutti ఫ్రూటీలని వాటర్ మిలన్ తొక్కతో ఎలా చేసుకోవచ్చో సింపుల్గా మీరు కూడా చూసేయండి. మనము వాటర్ మిలన్ తినిన తర్వాత ఈ తొక్క పడేస్తుంటాం కదా, దాన్ని అలా పడేయకుండా ఈ లోపలగా ఉండే రెడ్ పార్ట్ని అలాగే బ్యాక్ సైడ్ ఉండే గ్రీన్ పార్ట్ని మొత్తం తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత మనకు లోపల ఉండే వైట్ పార్ట్ని మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఈక్వల్గా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత మరొక గిన్నెలో వీటిని ఉడికించుకోవడానికి కొన్ని వాటర్ పోసి అవి వేడైన తర్వాత వీటిని వేసి కాసేపు ఉడికించుకోవాలి. ఇవన్నీ బాగా ఉడికి సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకొని వీటిలో ఉండే వాటర్ ఎక్స్ట్రా వాటర్ని మొత్తం వడబోసుకోవాలి. ఇలా వడబోసుకోవడం వలన ఇవి ఎక్కువ తడిగా లేకుండా ఉంటాయి. తర్వాత మనము పాకం కోసం ఒక గిన్నెలో ఒక కప్పు చక్కెర అలాగే హాఫ్ కప్పు వాటర్ పోసుకొని చక్కెర మొత్తం బాగా కరిగి లేత తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి పాకం వచ్చిందో లేదో చూసుకున్న తర్వాత మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న వాటిని వేసి మరో రెండు నిమిషాలు బాగా కలిపి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వెన్నెల ఎసెన్స్ని వేసుకొని బాగా మిక్స్ చేసి తర్వాత మూడు కప్పులు తీసుకున్నాను. దాంట్లో red colour, yellow colour and green colour కొద్ది కొద్దిగా ఫుడ్ కలర్ని వేసి వీటిని కొద్ది కొద్దిగా వేసుకొని ఒకసారి అన్నిటినీ బాగా మిక్స్ చేసి ఓవర్ నైట్ మొత్తం వీటిని ఇలానే ఉంచాలి. ఇలా ఓవర్ నైట్ అంతా పెట్టుకున్న తర్వాత మార్నింగ్ వీటిని ఒక టిష్యూ పేపర్ మీద కొద్దిగా వెడల్పుగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని వన్ డే మొత్తం ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే రోజు మనము కొద్దిగా తడిగా ఉన్నప్పుడే వీటిని తీసేయాలి. లేదంటే మరీ గట్టిగా ఉంటే అంత టేస్టీగా ఉండవు. కాబట్టి కొంచెం తడిగా ఉన్నప్పుడే వీటిని తీసేయాలి. వీటిని మనం సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. వీటిని కేక్లో కానీ ఐస్ క్రీమ్లో కానీ ఇంకా చాలా రెసిపీస్లో యూస్ చేస్తుంటాము. ఎలా ఉన్నాయో ఒక కామెంట్ చేయండి. Thank you.